హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel. ఈ రోజు వచ్చేసి కేక్ రెసిపీ చేస్తున్నాను. కొత్త వాళ్ళైనా సరే ఫస్ట్ టైం చేస్తున్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది, అంత మంచిగా ఈ కేక్ రెసిపీ వచ్చేస్తుంది. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. నేను కేక్ త్రీ కప్స్ మైదాపిండిని తీసుకుంటున్నాను. మైదాపిండి బదులు గోధుమ పిండి కూడా వాడుకోవచ్చు. త్రీ కప్స్ మైదాపిండికి two and half cups sugar powder తీసుకుంటున్నాను. స్వీట్ కొంచెం తక్కువ తినాలనుకున్న వాళ్ళు రెండు కప్పులు వేసుకుంటే సరిపోతుంది షుగర్ పౌడరు. దీంట్లోనే పావు టీ స్పూన్ వంట soda, half teaspoon baking powder, కొంచెం సాల్ట్ వేసి ఇదంతా మిక్స్ అయ్యే వరకు స్పూన్తో ఇట్లా కలుపుకోవాలి. లేదంటే జల్లెల్లో ఇవన్నీ వేసి ఒకసారి జల్లిస్తే అన్నీ ఒకటేసారి మిక్స్ అయిపోతాయి. ఫస్ట్ టైం కేక్ చేస్తున్న వాళ్ళకు అర్థమయ్యేటట్టుగా నేను కప్పు కొలతలతో ఈ కేక్ రెసిపీ చేసి చూపిస్తున్నాను. మూడు కప్పుల మైదాపిండికి నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను. మూడు ఎగ్గులు తీసుకొని ఒక కప్పు ఆయిల్ కానీ బటర్ కానీ, ఒక కప్పు పాలు, కొంచెం వెనిలా ఎసెన్స్, వెనిలా ఎసెన్స్ బదులు వెనిలా ఎసెన్స్ లేకపోతే ఇలాచీలు కూడా ఒక నాలుగు వేసుకోండి. దీన్ని ఐదు నిమిషాలు బాగా మిక్సీ పట్టుకోవాలి. అప్పుడే నురగలాగా బాగా వచ్చి కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇదంతా పిండిలో కలిపి దీన్ని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. అంటే ఒక సైడ్ మాత్రమే కలుపుతుండాలి. ఇది ఆపోజిట్ డైరెక్షన్లో కలపొద్దు. ఎట్లా అంటే అట్లా కలిపితే కేక్ బ్యాటర్ అనేది సరిగ్గా రాదు. నేను రౌండ్గా తిప్పి మధ్యలో ఆపుతున్నాను. దీన్నే కట్ అండ్ ఫోల్డ్ మెథడ్ అంటారు. నేను ఆపోజిట్ డైరెక్షన్లో అస్సలు తిప్పట్లేదు చూడండి. ఇట్లా స్పూన్తో కలపడం కష్టం అనిపిస్తే ఎగ్ బీటర్ ఉంటుంది కదా, దాంతోనైనా సరే కేక్ బ్యాటర్ను బాగా కలుపుకోవచ్చు. ఈ పిండిని ఎక్కడ ఉండలు లేకుండా చూసుకోవాలి. ఉండలు పోయేంత వరకు బాగా దీన్ని కలుపుతూనే ఉండాలి. స్పూన్తో కూడా పర్ఫెక్ట్గా వస్తుంది కలుపుతుంది. చూడండి, ఇట్లా నేను ఎట్లా కలుపుతున్నానో అట్లా కలిపిరనుకో ఒక్క ఉండ లేకుండా కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వస్తుంది. కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వచ్చిందో లేదో తెలియదంటే కేక్ బాగా కలిపిన తర్వాత చూడండి, నేను వేస్తున్నా కదా, అట్లా వేసేటప్పుడు ఇట్లా లేయర్ లేయర్ వస్తేనే కేక్ బ్యాటర్ పర్ఫెక్ట్గా వచ్చినట్టు. కేక్ కూడా కేక్ కూడా పొంగుతూ స్పంజ్ లాగా బాగా వస్తుంది. ఇప్పుడు మనం ఏదైతే గిన్నెలో కేక్ చేయాలనుకుంటున్నామో దానికి ఆయిల్ కానీ బటర్ కానీ వేసి ఆ గిన్నెకి మొత్తం స్ప్రెడ్ చేసి దాంట్లో పైనుంచి పొడి పిండి వేసుకోవాలి. ఇట్లా పిండి ఇష్టం లేని వాళ్ళు సూపర్ మార్కెట్లలో బటర్ పేపర్ దొరుకుతుంది. బటర్ పేపర్ వేసి దానిపైన కొంచెం ఆయిల్ అయినా సరే బటర్ అయినా వేసి డైరెక్ట్ దానిపైన ఈ కేక్ బ్యాటర్ని వేసుకోవాలి. ఈ కేక్ రెసిపీ అయితే కొత్త వాళ్ళు చూస్తే కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఎందుకంటే నేను పక్క కొలతలతో ఈ రెసిపీ చేసి చూపిస్తున్నాను. ఇదంతా వేసిన తర్వాత దీన్ని ఒకసారి ట్యాప్ చేయాలి. పైన ఏదైనా బబుల్స్ లాగా అనిపిస్తే వెళ్ళిపోతాయి ఇట్లా ట్యాప్ చేస్తే. మనం కేక్ దేంట్లో పెట్టినామో దానికన్నా కొంచెం పెద్ద సైజ్ గిన్నెలో సాల్ట్ అయినా వాటర్ అయినా అడుగున పెట్టి దీనిపైన ఒక స్టాండ్ పెట్టాలి. ఇదంతా మనం కేక్ బ్యాటర్ రెడీ చేస్తున్నప్పుడే దీన్ని బాగా వేడి చేసి పది నిమిషాలు బాగా వేడి చేసి పెట్టుకుంటే కేక్ మనం తొందరగా చేసుకోవచ్చు. ఒక ట్వంటీ మినిట్స్లో కేక్ అయితే రెడీ అయిపోతుంది. దీన్ని పదిహేను నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఐదు నుంచి పది నిమిషాల వరకు మంటను లో ఫ్లేమ్లోకి మార్చి స్టవ్ ఆపేయాలి. కేక్ రెడీ అయిందా కాలేదని తెలుసుకోవడానికి నైఫ్తో ఒకసారి ఇట్లా మీరు లోపలికి గుచ్చితే దానికి ఏం అంటకపోతే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. మీరు ఇంట్లో ఒక్కసారి ట్రై చేయండి కేక్. బర్త్డేలకు కూడా మీరు ఇదే కేక్ చేసి పెడతారు పిల్లలకు, అంత బాగుంటుంది. బయట కొనడమే మానేస్తారు, అంత సూపర్ టేస్ట్గా ఉంటుంది. ఇంట్లో మీరు ఒక్కసారి ట్రై చేసి చూడండి. బయట ఏ బర్త్డేకైనా యానివర్సరీ ఫంక్షన్స్కైనా ఇంట్లోనే చేయమంటారు కేకు. అంత పర్ఫెక్ట్గా చేయొచ్చు కొత్త వాళ్ళైనా సరే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో వాళ్ళు అస్సలు వదలరు. పిల్లలైనా సరే పెద్దలైనా సరే బాగా ఇష్టంగా తింటారు ఈ కేకు. చూడండి ఎంత బాగా పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు ఈ కేక్ రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.